మాది గూలిపాలెం అన్న, వజ్రకరూరు మండలం. నా పేరు కుమార్ కదా. లావణ్య కంపెనీది త్రిబుల్ కొట్టినాము. ఇది ఎర్రనల్లికి, ఇది దోమకి, తెల్ల దోమకి బాగా పనిచేసిందన్న. సైడ్ పిలకలు, వైరస్ కానీ బాగానే పనిచేసిందన్న ఇది.
ఎన్ని రోజులు అయింది కొట్టి?
5 రోజులు అవుతుందన్న ఈ రోజుకి.
5 రోజులు అయిందా?
5 రోజులు అయిందన్న.
ఏమేమి కంట్రోల్ అయింది?
త్రిప్స్కి, మైన్స్కి, వైరస్ కానీ కంట్రోల్ అయిందన్న.
వైరస్ కంట్రోల్ అయింది, త్రిప్స్కి కంట్రోల్ అయింది. ఎట్లా మందు కొట్టినాక బాగా పనిచేసిందా మీకు?
చేను బాగా పనిచేసిందన్న. సైడ్ పిలకలు బాగా పనిచేసిందన్న.
సైడ్ పిలకలు బాగా వచ్చింది.
చేను అయితే బాగా నీట్గా ఉందన్న ఇప్పటికైతే.
చేను అయితే బాగా నీట్గా ఉంది. వైరస్ కూడా కంట్రోల్ అయింది.
వైరస్ కానీ కొద్దిగా కంట్రోల్ అయిందన్న, అక్కడక్కడ బాగానే కంట్రోల్ అయింది.
ఏంది లావణ్య త్రిబుల్?
లావణ్య కంపెనీది త్రిబుల్.
త్రిబుల్ కొట్టినావు.
5 రోజులు అయింది ఈ రోజు.
5 రోజులు అయింది, బాగా పనిచేసింది.
చేనేమో ఇప్పటికే మా ఆరోగ్యంగా ఉందన్న బాగానే.
ఏమేమిటికి పనిచేసింది? ఎర్రనల్లి కూడా పోయిందా?
ఎర్రనల్లి, త్రిప్స్కి, వైరస్ కానీ బాగానే పనిచేసింది.
వైరస్ కూడా పనిచేసింది. అంటే వైరస్ చెట్లు ఉండే అవి అక్కడితో ఆగిపోయి వేరే దానికి రాకోనట్ల కంట్రోల్ అయింది.
ఉండ ఉండ అట్లే ఆయన నిలబడింది.
అంటే అట్లా కిందకి అడుక్కుపోయినాయి. ఇది పెరిగిండేది, అది ఆ వైరస్ వచ్చింది. ఈ అక్కడితో ఆగిపోయింది త్రిబుల్ కొట్టిన తర్వాత. త్రిబుల్ అయితే ఎర్రనల్లికి, త్రిప్స్కి, దోమకి, వైరస్ తెగుళ్ళకి, పురుగుకి అన్నిటికీ పనిచేసింది ఈ త్రిబుల్.
బాగానే పనిచేసింది త్రిప్స్కి, వైరస్కి బాగానే పనిచేసింది.
ఇంకా మీ పైరు అంటే కొట్టక ముందర, కొట్టిన తర్వాత ఎట్లుంది? బాగుందా?
బాగానే రిజల్ట్ వచ్చిందన్న త్రిబుల్.
బాగా రిజల్ట్ వచ్చిందా? 5-6వ రోజు నుంచి బాగా మంచిగా రిజల్ట్ వచ్చింది.
బాగానే రిజల్ట్ వచ్చింది, బాగానే వచ్చింది.
ముందు అయితే బాగా పనిచేసింది. ఎవరికైనా చెప్తారు?
చెప్పొచ్చు అన్న, చెప్పగలరు.
చెప్పచ్చు. ఇప్పుడు మీరు మిమ్మల్ని చూసి ఎవరైనా కొట్టినారా? ఇంకా తెచ్చుకున్నారా?
ఇంకా లేదన్న, మా తమ్ముడు ఎట్లా
మీ తమ్ముడు ఒకటి తెచ్చుకున్నాడు మీ దాన్ని చూసి.
అంతే రైట్
సరేనా? thanks అన్న. అందరికి చెప్పండి బాగా పనిచేస్తుంది మందు అనేది.
రైట్ అన్న.
లావణ్య త్రిబుల్.
Company triple.